ఇంటి పన్ను కట్టలేదని గిరిజనుడి తలుపులు బలవంతంగా లాక్కెళ్లారు మున్సిపల్ అధికారులు. భూపాలపల్లి మున్సిపాలిటీ పెద్దకుంటపల్లి తండాలో వలస వచ్చి మేకలు కాసుకుంటున్న చిన్న ఇల్లు కట్టుకుంటున్నానని, ఇంటి పన్ను ఇరవై వేల రూపాయలు కట్టమన్నారని గిరిజనుడు ఆవేదన వ్యక్తం చేశారు.
తీ, తీ. తీసుకోపో. అరే తీవా నువ్వు తీ తీ పో, మొత్తం తీ పో తీ. ఆ, తీ తీసి నువ్వు చూ- చూపించు కదా. విలేకరికి ఇచ్చిన ఇస్తాపో, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టుకో.
పెట్టుకోపో.
తీ, దా. ఆ, పట్టుకోపో, తీసుకోపో. ఆ, పో. బండి నీ అయ్యేది కాదు అది. నీ పేపర్లు లేవు, లేవు లేవు. పిచ్చి మాటలు మాట్లాడినా అనుకో, పిచ్చి లంచ్ అడుగుతున్నావు నువ్వు. బండి పట్టు ముట్టుకున్నావు ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు కట్టాలి,
నువ్వు ఏ- దేనికి దేనికి కట్టాలి నేను? నువ్వు ఏం చేసినావు? నువ్వు ఏ- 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 నేను ఐదు వేల ఐదు వందలు కట్టినా, నువ్వు చేసిందేదా? ఐదు వేల ఐదు వందలు కట్టినా, నువ్వు చేసింది ఏది? నువ్వు చేసింది ఏది?
నువ్వు పైసలు
నేను కట్టా, నేను ఆ, నేను నేను కట్టా. నువ్వు చేయించినాకనే కడతా, చేయించినాకనే కడతా, నేను చేయించినాకనే కడతా, నువ్వు చేయించినాకనే కడతానన్నా.
కమిషనర్ ఏమన్నా నీతోటి
నేను నేను ఫస్ట్ ఐదు వేలు ఇచ్చిన. నేను ఐదు వేలు ఎందుకు ఇచ్చినా? ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు ఆగుతాను అనుకుంటున్నావు? ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు ఆగుతుంది?
పని చేయించలేదా?
నేను నువ్వు పైసలు ఇచ్చిన వంద పని చేయించలే. నువ్వు నువ్వు తీసుకొచ్చి నా ఇంటి ముంగట పెట్టినావు. అరే నా ఇంటి ముంగట పెట్టినావు, చూద్దురా నువ్వు ఒకసారి చూద్దురా. ముప్పై సంవత్సరాల నుంచి నేను ఒక గుడిసె లెక్క కట్టుకున్నా, ఒక ఇల్లు కట్టుకున్నా, మేకలు కాసుకుంటాను, ఇట్లా బతుకుతాను. కానీ ముప్పై సంవత్సరాల నుంచి ఏ అధికారి వచ్చి నా దగ్గరికి వచ్చి ఇలా నువ్వు అది కట్టాలి ఇది కట్టాలని నాకు అనలే. అనకపోతే నేనేమనుకున్నా, వాళ్ళు ఏమైనా లోన్ గిట్లా రాస్తారు కావచ్చు, నాకేం లేదు కదా, నాకేమైనా లోన్ గిట్లా రాస్తారు కావచ్చు అని నేను అనుకున్నా. అనుకొని నేను వాళ్ళ దగ్గర పోయేటాలకు వాళ్ళు ఏం చేసిర్రు, ఇరవై వేల రూపాయలు నువ్వు ఇంటి బి- బిల్లు కట్టాలి అని నాకు చెప్పారు. సార్ మరి నాకు ఇరవై వేల రూపాయలు నేను ఏం పని చేసి కట్టగలుగుతాను, నా దగ్గర అయితే పైసలు ఏం లేవు కదా, నేను మేకలు కాసుకొని బతుకుతాను కదా అని నేను చెప్పిన. చెప్పేటాలకు లేదు లేదు నీ ఇంటి జప్తు చేస్తాము అని అన్నారు వాళ్ళు. అనేటాలకు ఈ ఇల్లు ఇట్లా జప్తు చేస్తారు కావచ్చు అని అనుకొని నేను భయపడి ఐదు వేల ఐదు వందల రూపాయలు కట్టిన. ఐదు వేల ఐదు వందల రూపాయలు కట్టిన. కట్టిన తర్వాత మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత వచ్చి నువ్వు మొత్తం ఆ ఉన్న డబ్బులన్నీ కట్టాలి, ఇంకా పదిహేను వేల రూపాయలు కట్టాలి తప్పది అని అన్నారు. సార్ మరి నేను పదిహేను వేల రూపాయలు కడతా, మరి నాకు ఏ సవలతు లేదా, మరి నాకు రోడ్డు లేదా, నాకు సైట్ కాలువ లేదా, నాకు కరెంట్ లేదా, మరి నేను ఏం చేయగలుగుతా, మరి నా దగ్గర ఏం లేవు కదా సార్, ఇప్పుడు నేనైతే ఇప్పుడు కట్టలేను, నేను నా దగ్గర ఉన్న- మీరు భయపెట్టిస్తేనే నేను ఐదు వేల ఐదు వందలు కట్టినా, లేకపోతే నేను కట్టపోదును. ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నా దగ్గర ఎవ్వరు పైసలు అడగడానికి రాలే, నాకు అసలు తెలియదు ఇంటి గురించి అని నేను చెప్పిన. చెప్పినాక మొత్తం గిన్నెలు బోళ్ళు అన్ని తీసి మొత్తం బయట పెట్టిరు. బయట పెట్టినాక బండి గుంజుకుపోతారు. బండి మీరు కొనిచ్చింది కాదు, ఇల్లు మీరు కట్టించింది కాదు, నేను సొంతగా నేను డబ్బులు పెట్టి నేను కట్టుకున్నాను, నేను నా గుడిసెలో నేను ఉంటానా, నేను మీ దగ్గర అయితే నేను ఏ ఆలోచన సో నేను అడగలే, నాకేదో లోన్ గిట్లా ఇస్తారు కావచ్చు అని చెప్పి అనుకొని నేను మీకు అడిగింది నాకు తప్పయింది, ఆ, కాబట్టి మీకు పైసలు సార్ నేను కట్టిన ఐదు వేల ఐదు వందలు. ఇగో ఇది నాది జరిగిన విషయం. ఇగో ఇది.
తలుపులు తలుపులు కూడా.
ఉమ్.
రెండు తలుపు రిక్కలు కూడా బిక్కపోయారు, రెండు రూములై. ఇక మొత్తం ఆగమాగం చేసిరు. బియ్యం బారబోస్తామని బియ్యం బారబోసిరు. గిన్నెలు బోలు అని మొత్తం పది మంది దాకా వచ్చిర్రు. గిన్నెలు బోలు మొత్తం ఆగమాగం చేసిరు. అరే మేమేం ఆగ అన్యాయం చేసినాం సార్ అని నేనంటే నా మీదుగా మరలపడతారు, నీ మేకలు కొట్టుకుపోతామంటారు, నీ ఇల్లు మొత్తం తాళం పెడతామంటారు. తాళం ఏముంది సార్, రిక్కలు బిక్కపోతారు కదా, ఇక మీరు సరే బిక్కపోరు, ఇక నేనేం చేయలేనని చెప్పి నేను సపరేకున్నా. ఇగో ఇగో ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిన బిల్లు చిట్టి ఇగో ఇది, ఇగో నేను.